శంకవరం మండలం అన్నవరంలో రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న సబ్ జూనియర్ ఇంటర్ బాల్ పోటీలను ఎమ్మెల్యే సత్యప్రభ ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పోటీలు విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నారన్నారు క్రీడలతో శారీరక ఆరోగ్యం మానసిక ఉల్లాసం ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు క్రీడాకారులంతా గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే కోరారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు జనసేన ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు యనమల రాజేష్ మరియు పెద్ద సంఖ్యలో ఎన్జిఏ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు సతీష్ सर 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 ओके सर इंजन कुनाटा मारली का बॅडली का बॅडली होत आहे रे रंड सर रंड आबा आबा पाटी रो एक और कावळा एक कावळा तुम लोग पण येन करा आ सुब्हा పదమూడు జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకి పిల్లలకి అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను క్రీడలు అనేవి ఫిజికల్ హెల్తే కాదు మెంటల్ హెల్త్ కూడా దోహదపడతాయి మానసిక ఉల్లాసానికి వారి యొక్క ఫిజికల్ హెల్త్కి కూడా చాలా దోహదపడతాయి అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా ప్లే గ్రౌండ్ ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం ఈ క్రీడల్లో వారు రాణించి ఒక క్రమశిక్షణ నేర్చుకుంటారు అని మాకు ఉద్దేశం అదేవిధంగా ఇటువంటి క్రీడలు ఈరోజు ఈ బాల్ బ్యాడ్మింటన్ షాం ఛాంపియన్షిప్ మా ప్రాంతంలో జరగడం అనేది నిజంగా చాలా సంతోషకరం ఇటువంటి క్రీడల్ని ఇందాక పెద్దలు చెప్పినట్టు గత ప్రభుత్వంలో వారికి ఎటువంటి ఖచ్చితంగా క్రీడాకారులందరికీ వారు చెప్పినట్టుగా మా కూటమి ప్రభుత్వం సహకారంతో వారందరికీ మేము మా వంతు సహాయం ఖచ్చితంగా చేసి తెరతామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను అదేవిధంగా ఈ ఈరోజు ఈ కార్యక్రమం ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారు పిల్లలకి అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ చెప్తూ క్రీడలు అనేవి గెలుపు వాడటంలు అనేవి సహజం దాన్ని సపోర్టివ్గా తీసుకుని మరింతగా రాణించాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి తప్ప వాటితోనే ఇక్కడితో ఆగిపోకూడదు మీరు ఈరోజు ఎంతవరకు వచ్చారంటేనే మీకు ఒక విజయం సాధించినట్టు ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని